నా తండ్రి, నా దేవ, నేను తల్లి గర్భంలో రూపింపక ముందు నీ చేతిలో చెక్కబడినప్పుడే నా భూత భవిష్యత్తు వర్తమానాలు నీవు ఎరిగిన దేవుడు అయినావు నా తండ్రి. దేవా, నేను నిన్ను ఎరుగక లోకంలో శాపంలో జీవించినప్పటికీ ప్రభా, ఇంత వేల కోట్ల మంది ప్రజలు నన్ను వెతికి రక్షించి ముట్టి స్వస్థపరిచిన దేవుడు నీవు ఎన్నో నా తండ్రి. ఇందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను దేవా. దేవా, ఈ దినమందు నా పుట్టినరోజు నా తండ్రి. నేనే కాక మరి అందరు పుట్టినరోజులు ఈరోజు నా తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇలాంటి పుట్టినరోజులు మరికొన్ని వారి జీవితంలో జరుపుకునేలాగా మీరు సహాయం చేయమని, నా యందు ప్రతి ఒక్కరి యందు మీ ఆత్మదూతను తోడుగా ఉంచి ప్రభా, కేవలం ఈరోజు నీ కృప చొప్పునే మేమందరం ప్రభా పుట్టి ఉన్నాం నా తండ్రి. ఇందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను దేవా. తండ్రి, మా జీవితం యొక్క ఉద్దేశం మీరు నెరవేర్చమని తండ్రి, మీ జీవశక్తితో మీ జీవాత్మతో మమ్మల్ని ఈ దినమంతా ప్రతిరోజు నింపమని యేసునామమున అడుగుచున్నా తండ్రి, ఆమేన్.